నమస్తే, siri bommarillu ఛానల్కి స్వాగతం. saggubiyyam వడియాలండి. ఇంకా లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ అయితే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఈరోజు మన వీడియో వచ్చేసి saggubiyyam వడియాలు. నేను లాస్ట్ 1 వీక్ నుండి కంటిన్యూగా పెడుతున్నాను. యాక్చువల్గా అయితే ఏప్రిల్లో పెట్టాలి, నాకు ఏప్రిల్లో బిజీగా ఉంది. నేను ఈ 1 వీక్ నుండి అయితే ఎండలు బాగా ఉన్నాయి కదా, సో ఇప్పుడైతే పెడుతున్నాను. ఇవి నేను ఎండుమిర్చితో పెట్టానండి, రెడ్ చిల్లీ ఫ్లేక్స్తో పెట్టాను. లాస్ట్ 1 వీక్ నుండి కొత్తిమీర, వెల్లుల్లి, పచ్చిమిర్చి అవన్నీ పెడుతూనే ఉన్నాను. సో ఒకసారి మీకు మళ్ళీ చూపెడదాము. 2 ఇయర్స్ బ్యాక్ అయితే నేను వెల్లుల్లితో రవ్వ వడియాలు, తర్వాత గోధుమ రవ్వ వడియాలు అవన్నీ అయితే మన ఛానల్లో ఉన్నాయి. మీకు వీలైతే ఒకసారి చూడండి. సో కొత్తగా మన ఛానల్లో జాయిన్ అయిన మన ఫ్యామిలీ మెంబర్స్కి హెల్ప్ అవుతుందని చెప్పేసి ఈరోజు ఒక గ్లాస్తో రెడ్ చిల్లీ అంటే ఎండుమిర్చితో పెడుతున్నాను. చాలా బాగుంటాయండి ఇవి, రసంలో కానీ సాంబార్లో కానీ చాలా బాగుంటాయి. ఒకసారి మీకు చూపెడదామని చిన్న వీడియో.
ఇది ఒక గ్లాసు సాబ్దానా అండి. నేను ఒక 2 అవర్స్ బిఫోర్ నానబెడుతున్నాను. ఇవి బాగా కడిగానండి. చూడండి, మనం కడగగానే ఇలా మెత్తగా అయిపోతూ ఉంటాయి. కడిగిన తర్వాత ఆ నీళ్ళు వంపేసి తర్వాత 3 గ్లాసుల వాటర్ అయితే పోసి నానబెడుతున్నాను. మీరు ఉడకబెట్టే కంటే ముందు ఒక 2 అవర్స్ కానీ 3 అవర్స్ ముందు కానీ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక గ్లాసు సగ్గుబియ్యానికి 3 గ్లాసుల వాటర్ పోసి 2 అవర్స్ బిఫోర్ నానబెట్టానండి. ఉడకబెట్టేదానికి ఒక 2 అవర్స్ బిఫోర్, అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు 7, 7:15 అవుతుంది మార్నింగ్. నేను 5 ఓ క్లాక్ అలా నానబెట్టి పెట్టాను. బాగా నానాయి చూసారా. సగ్గుబియ్యంలో 3 గ్లాస్ వాటర్ పోసి అయితే నానబోసాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని అందులో 4 గ్లాస్, ఏ గ్లాస్తోనైతే సగ్గుబియ్యం కొలుచుకున్నామో మనము ఆ మెజర్మెంట్స్తో 4 గ్లాసెస్ వాటర్ అయితే బాయిల్ చేయడానికి అని చెప్పేసి ఇంకో బౌల్లో తీసుకున్నాను. ఇవి బాగా రోల్ బాయిల్డ్ అవ్వాలన్నమాట. ఇవి ఒక 2 అవర్స్ బిఫోరే నానబోసాను కాబట్టి 7 గ్లాసెస్ వాటర్ తీసుకున్నానండి. ఒకవేళ మీరు ఇంకా కాస్త ముందుగా నానబోసినట్టు అయ్యేది ఉంటే 6 గ్లాసెస్ వాటర్ అయినా సరిపోతాయండి. ఇప్పుడు ఈ వాటర్ బాగా రోల్ బాయిల్డ్ అవ్వాలి. ఈ సగ్గుబియ్యం వడియాల్లో సాల్ట్ కాస్త ఎక్కువైతే మాత్రం చాలా ఉప్పగా ఉంటాయండి. నేను ఒక్క చిన్న స్పూన్తో ముప్పావు స్పూన్ వేస్తున్నాను. ఎందుకంటే మనకి ఇప్పుడు చూస్తే సాల్ట్ సరిపోనట్టుగానే అనిపిస్తాయి, కానీ అవి ఎండిన తర్వాత చాలా ఉప్పగా అవుతాయి అన్నమాట, సాల్టీ అవుతాయి. సో చాలా తక్కువగా వేసుకోండి. ఓమా అండి, ఒక హాఫ్ టీ స్పూన్ ఓమా, స్పూను జీలకర్ర, 2 స్పూన్స్ నువ్వులండి, 2 స్పూన్స్ సరిపోతాయి నువ్వులు. ఇంకాస్త తక్కువైనా వేసుకోవచ్చు. చిన్న స్పూన్తో 2 స్పూన్స్ వేసాను. నేను ఎండుమిర్చితో చేయాలనుకుంటున్నానండి. ఇలా ఒక 4 ఎండుమిర్చి తీసుకొని మిక్సీ పడుతున్నాను. కచ్చపచ్చగా పట్టుకోవాలండి. ఇలా చిన్నగా కచ్చపచ్చగా చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ వేసుకుంటే చాలా కారం అయిపోతాయి. ఇప్పుడు ఈ హాఫ్ స్పూన్ రెడ్ చిల్లీ flakes తోటి మంచి ఫ్లేవర్ ఉంటుందండి. మనకు వడియాలు ఆరిన తర్వాత కూడా వాటిపైన చిన్న చిన్నగా రెడ్ స్పాట్స్ లాగా కనిపిస్తాయి. మనము వేయించుకొని తినేటప్పుడు కారం అలా వేయకుండా కూడా తినొచ్చు, చాలా బాగుంటాయి. సాంబార్లోకి కానీ చారులోకి కానీ చాలా బాగుంటాయి. ఇప్పుడు వాటర్ రోల్ బాయిల్డ్ అవుతున్నాయి కదా, సగ్గుబియ్యం ఉన్నాయి కదా, మనము నానబెట్టుకున్న సగ్గుబియ్యము ఈ వాటర్ తోటే వేస్తాను. ఎందుకంటే మనకు ఆ 4 గ్లాసెస్ వాటర్, ఈ 3 గ్లాసెస్ వాటర్ మొత్తము కావాలి మనకి. సో దీంతోనే వేసేస్తున్నాను. వాటర్ కూడా ఇందులో వేసేస్తాను. ఇలా బాగా ఉండలు లేకుండా కలపాలి. మనము మధ్య మధ్యలో కలపకుండా ఉంటే మాత్రం ఉండలు కట్టేస్తాయి, కింద మాడు కట్టేస్తుంది అనమాట. సో బాగా కలుపుకోవాలి. ఇవి ఉడికేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. మధ్య ఉండలు లేకుండా కలుపుతూ ఇలా ట్రాన్స్పరెన్సీ వచ్చే వరకు సగ్గుబియ్యం చూడండి తెల్లగా లేకుండా ఇలా ట్రాన్స్పరెంట్ రావాలండి. ఇలా వచ్చేంత వరకు బాగా బాయిల్ చేసుకోవాలి. నాకైతే ఒక 10 to 15 minutes అయితే పట్టింది బాయిల్ చేయడానికి. అంటే ఇలా చల్లారనిస్తున్నాను. మనం కాస్త మార్నింగ్ బాయిల్ చేసుకుంటే దానికదే చల్లారుతుంది, కానీ ఇంకా ఇప్పుడు త్వరగా చల్లారాలి, త్వరగా పెట్టేసి డ్యూటీకి వెళ్ళాలి కాబట్టి నేను ఇలా వాటర్లో అయితే చల్లారబెడుతున్నాను. సో ఈ కన్సిస్టెన్సీ ఇంకొంచెం చల్లారిన తర్వాత చిక్కగా అయిపోతుంది అనమాట, కాస్త తిక్కుగా అవుతుంది. సో ఇది సరిపోతుంది మనకు. బాగా చల్లారాలి, ఎందుకంటే మనం పెట్టుకునేది కవర్ పైన కాబట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడే పెట్టుకోవాలి. మరీ ఇంత వేడి పైన అయితే కవర్ పైన పెట్టకూడదు. క్లాత్ పైన కూడా పెట్టుకోవచ్చు, కానీ నేనైతే రెగ్యులర్గా కవర్ పైన పెడతాను, ఎందుకంటే చాలా ఈజీగా వస్తాయి అన్నమాట. డ్రై అవ్వడం కూడా ఈజీగా డ్రై అవుతాయి. మళ్ళీ మనం బ్యాక్ సైడ్ వాటర్ ఇచ్చి, అంటే క్లాత్ అయితే బ్యాక్ సైడ్ వాటర్ చల్లి తీయాలి కాబట్టి ఇంకా మళ్ళీ అవి డ్రై అవ్వడానికి తెల్లవారు కూడా చాలా టైం పట్టుద్ది, పచ్చిగా అయిపోతాయి. కాబట్టి నేను కవర్ పైన పెడతాను, గోరువెచ్చగా అయినాక పెట్టేస్తాను.
బాగా చల్లారిందండి చూడండి. లో అయితే పెట్టినట్టుగానే అనిపిస్తున్నాయి చూడండి. ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కాబట్టి సరిగా కనిపించట్లేదు.
సో నేను ఎప్పుడు మంచంలోనే పెడతానండి, ఎవ్రీ ఇయర్ మంచంలోనే పెడతాను. యాక్చువల్గా ఏప్రిల్లో పెట్టాలి, నేను బిజీ ఉండడం వల్ల మేలో అయితే పెడుతున్నాను. మే ఎండింగే కదా, ఇంకా అయిపోతుంది. సో అయినా ఎండలు బాగా ఉన్నాయి కదా, ఇప్పటికీ ఆల్మోస్ట్ ఒక 1 వీక్ నుండి పెడుతూనే ఉన్నాను. ఇంకా అయిపోవచ్చాయి. పచ్చిమిర్చి పెట్టాను, ఎండుమిర్చి పెట్టాను, వెల్లుల్లి పెట్టాను, తర్వాత కొత్తిమీర పెట్టాను. రోజు ఒక గ్లాసు డిఫరెంట్ ఫ్లేవర్స్తో అయితే పెడుతున్నాను. కానీ అన్నిటికంటే ఈ ఎండుమిర్చి పచ్చిమిర్చి చాలా టేస్టీగా ఉంటాయండి, అందుకనే మీకు ఎండుమిర్చిది చూపిస్తున్నాను. లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. వెల్లుల్లితో పెట్టినాయి, తర్వాత ఎండుమిర్చితో పెట్టినాయి, పచ్చిమిర్చితో పెట్టినాయి. 2 ఇయర్స్ బ్యాక్ వీడియోస్లో ఒకసారి చూడండి, చాలా వీడియోస్ ఉన్నాయి, క్లియర్గా ఉన్నాయండి. రవ్వ వడియాలు కూడా ఉన్నాయి, ఒకసారి మీకు వీలైతే పాత వీడియోస్ విజిట్ చేయండి. ఎండ వచ్చేస్తుంది, చాలా వేడిగా ఉందండి. మీరు ఒకవేళ ఎండ చాలా ఎక్కువ ఉందంటే నీడకు పెట్టుకొని కూడా ఎండకు షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇలా మంచం పైన పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనం నీడకు పెట్టుకొని కూడా ఎండకు షిఫ్ట్ చేసుకోవచ్చు. కాకపోతే మనము తీసేటప్పుడు కాస్త అటు ఇటుగా అవుతాయన్నమాట. సో రవ్వ వడియాలు అయితే ఈజీగా నీడకు పెట్టుకొని ఎండకు షిఫ్ట్ చేసుకోవచ్చు. అయిపోవచ్చిందండి. ఒక్క గ్లాసు సగ్గుబియ్యం వడియాలు చూడండి, ఆల్మోస్ట్ దాదాపుగా ఎంత వచ్చాయో. ఒక మంచము ఇంకాస్త ప్లేస్ అయితే నిండిపోయేది, చాలా వచ్చేసాయి చూడండి.
కొంచెం మనకు వేడిగా ఉంటుంది కాబట్టి టెర్రస్ పైన ఆ వేడికి కూడా డ్రై అవుతాయి అని చెప్పేసి నేను ఇంకా చీకటి అయ్యాకే 7:30 8 అలా తీసుకొచ్చాను. కాస్త ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ చల్లారిన తర్వాత ఇలా తీస్తే ఈజీగా వచ్చేస్తాయి చూడండి. నేను మళ్ళీ తిప్పి వేస్తున్నాను, కొంచెం పచ్చిగా ఉన్నా మనకి నైట్ కూడా డ్రై అవుతాయి కదా అని చెప్పేసి. ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కల్లాగా ఎండుమిర్చి, తర్వాత జీలకర్ర, ఓమా, నువ్వులు అన్నీ ఎలా కనిపిస్తున్నాయి చూడండి, ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నాయో ఇలా. ఇప్పుడు తీసిన తర్వాత మళ్ళీ మనము రేపంతా ఎండలో ఏదైనా పెద్ద బేషన్లో కానీ ట్రేలో కానీ వేసి ఇంకా ఎండలో పెట్టినట్టయితే రేపు డే అంతా ఎండిన తర్వాత మళ్ళీ మనము ఏదన్నా ఎయిర్ టైట్ కంటైనర్లో అసలు గాలి చొరని డబ్బాలో పెట్టుకున్నామంటే ఇవి 1 ఇయర్ 2 ఇయర్స్ వరకు కూడా నిల్వ ఉంటాయండి. ఇందులో చూసారా కాస్త ఎక్కువ వచ్చింది ఎండుమిర్చి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి. మనం పైనుండి కారం చల్లుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా ఇంకా కొంచెం మెత్త మెత్తగా ఉన్నాయి చూడండి. ఇవి రేపైతే మనం ఇలా అంటేనే క్రిస్పీగా కట్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు రెండు రెండు ఇలా అతుక్కున్నాయి కదా, ఇంకా కాస్త ఎండాలన్నమాట.
ఫ్లాట్గా ఉన్న బల్ల పైన కానీ కింద ఫ్లోర్ పైన కానీ మనం వేస్తే ఇలా ఒకటికొకటిగా అతుక్కోదన్నమాట. కాస్త మంచము అంటే మధ్యలో లోతుగా ఉండి ఎడ్జెస్ సైడ్ కని హైట్ ఉండేసరికి ఇలా కొంచెం జారినట్టు అయ్యాయి. సో పర్లేదండి, ఇలా రెండు రెండు ఉన్న వాటిని మనం జస్ట్ ఇలా విడదీసుకుంటే సరిపోతుంది, అంతే. ఇంక ఇది కాస్త పచ్చిగా ఉంది, ఇంతే, ఇలా ఈజీగా వచ్చేస్తాయి. సో ఇవన్నీ మళ్ళీ నేను రేపు ఎండలో పెట్టేస్తాను. ఎర్రటి ఎండలో అయితే ఎండబెట్టానండి. ఎంత గలగల అయిపోయాయి చూడండి. ఇలా అతుక్కున్నాయన్నీ మనం ఇలా విడదీసేయచ్చు. బాగా ఎండాయండి.
ఒక 3-4 వేయించి చూపిస్తానండి, ఎంత బాగా పొంగుతాయో చూడండి. ఎంత బాగా పొంగుతున్నాయి చూడండి. ఎంత బాగా వేగాయో చూడండి. చాలా ఈజీగా పెట్టుకునే saggubiyyam vadiyalu మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉంటాయో, చాలా ట్రై చేయండి. Thank you.